ఫ్రెండ్స్, ఈ రోజు మా విజయనగరం పైడితల్లి అమ్మవారి జాతర అంటే పండగ అనమాట. ఎవ్రీ ఇయర్ దసరా వెళ్ళిన వెంటనే ఆ వచ్చే నెక్స్ట్ మంగళవారం ఏదైతే ఆ రోజు అమ్మవారి జాతర అనేది జరుగుతుంది. అయితే అక్కడ లేను, ఊరినైతే చాలా మిస్ అవుతున్నాను, పుట్టిన ఊరు కదా. అండ్ మా అమ్మగారు అయితే ఎవ్రీ ఇయర్ నాకు కంపల్సరీ అనమాట, నూకాలమ్మ తల్లి, అనకాపల్లి నూకాలమ్మ తల్లి ఉంటుంది కదా తనది, అండ్ అలాగే పైడితల్లి అమ్మవారికి కూడా కంపల్సరీ నాతో ఉపారం పెట్టిస్తారనమాట. నువ్వు ఎక్కడున్నా అమ్మవారిని మర్చిపోకూడదని చెప్పి ఎవ్రీ ఇయర్ నాతోని ఎక్కడుంటే నువ్వు అక్కడే అమ్మవారికి ఉపారం పెట్టు చాలు, చూడకపోయినా సరే వచ్చి అలా దండం పెట్టుకోవాలని. సో నాకు అది అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు అమ్మవారిని చూపిస్తాను రండి. మనం ఎక్కడున్నా మన మూలాలు అయితే మర్చిపోకూడదు కదా. నేనైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే అమ్మవారిని తయారు చేసుకుంటాను. గోడకి పసుపు కుంకుమ ఇలా రాసి పెట్టి ఒక పాత్రలో ఏంటంటే వాటర్ అవి వేసి వేప కొమ్మలు అండ్ అలాగే మామిడి కొమ్మలు వేసి అమ్మవారిని ఇలా ఆహ్వానిస్తాను. అండ్ అలాగే ఉపారం పెడతాను అనమాట. ఉపారంలోని నేనైతే మిల్ పొంగల్ లాంటిది పెడతాను, పెసరపప్పు అన్నముతోని ఇలా నెయ్యి వేసి అమ్మవారికి ఉపారం పెట్టుకుంటాను అనమాట. సో అలాగా అమ్మవారిని అయితే ఇంట్లోనే నేను మంచిగా రెడీ చేసి పూజ చేసుకుంటాను. ఇది నేను ఫాలో అయ్యే ప్రక్రియ అనమాట. సేమ్ ఏదైతే నేను అమ్మవారికి పెట్టానో అదే నేను ప్రసాదం కూడా ప్రసాదంగా తీసుకుంటాను అనమాట. సో ఈ రోజు వన్ మీల్ డే ఏంటి అంటే అమ్మవారికి ఏదైతే నేను నైవేద్యం సమర్పించుకున్నానో అదే నేను ప్రసాదాన్ని స్వీకరిస్తాను.